నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కార్మిక సంఘం నాయకులు మహమ్మద్ ఇబ్రహీం నామినేషన్ దాఖలు చేశారు. తన అనుచరులతో కలిసి వారాసిగూడ నుంచి సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం విచ్చేసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఇబ్రహీం మాట్లాడుతూ, ఆటో యూనియన్ డ్రైవర్గా తాను కార్మికులకు, సామాన్య ప్రజలకు ఎన్నో సేవలు చేశానని, తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారని, నా సేవలను గుర్తించి ప్రజలు అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తాను గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి నామినేషన్ వేశానని, అదేవిధంగా ఈసారి పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ దాఖలు చేశానని, నా అనుచరులు, మిత్రులు, ఓటర్లు, మైనారిటీలు, వెనుకబడిన వర్గాల ప్రజలు తనకు పూర్తి సహకారం ఇస్తున్నారని, తన వంతు రాజకీయాల్లో సేవలందించేందుకు కృషి చేస్తానని, తనకు ఒకసారి ఎంపీగా గెలిపించేందుకు ప్రజలు, ఓటర్లు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ కాంటెస్ట్ గురించి ఇక్కడ నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చాను. నేను ఆల్రెడీ 14 are 15, 18లో నామినేషన్ ఫైల్ చేసిన ఎమ్మెల్యేకి. ఈసారి పార్లమెంట్కి పోయి సంవిధానానికి మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. పేద ప్రజల గురించి పనిచేయడానికి ముందుకు వస్తున్నా. మా సికింద్రాబాద్ నివాసి వాళ్ళు అందరూ నన్ను కొడుకు లెక్క కనుక్కొని, తమ్ముడు లెక్క కనుక్కొని ఓట్లు వేసి గెలిపించి పార్లమెంట్కి పంపిస్తే మా సికింద్రాబాద్లో ఉన్న సమస్యలన్నీ సరిదిద్ది మంచి పని చేద్దామనే ఉద్దేశంతో పనిచేస్తున్నా. కార్మిక సంఘంకి ఆ నాయకుని నేను, ట్రేడ్ యూనియన్, ఆటో యూనియన్కి కొంత 20 సంవత్సరాల నుంచి నేను కార్మిక సంఘంకి పనిచేస్తున్నా. ఈసారి మీ అందరి సహకారం కావాలా. నాకు రిటర్నింగ్ ఆఫీసర్ గారు కూడా సహకరించారు, ఈ స్టాఫ్ పోలీస్ సహకరించారు, మీడియా కూడా సహకరించారు. అందరి గురించి ధన్యవాదాలు చేసుకొని మీరందరూ మాకు నామినేషన్ ఫైల్ చేసిన దానికి మీరందరూ కృషి చేసి మమ్మల్ని గెలిపించాలని ఈ మీడియా ద్వారా కోరుతున్నాను.